తెలుగు భాషలో కొన్ని ప్రాస పదాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈత, గీత, రాత, జత, మాత, కోత, పాత, శత, కూత, రోత, పీత, సీత, పోత, మోత, వ్రాత, వాత, తాత, మడత, మమత, సమత, కవిత, కలత, నలత, కొలత, కొరత, మిడత, చేనేత, అనిత, భవిత, వనిత, సునీత, పీక, తోక, పాక, పోక, ఈక, కాక, రాక, అలక, పిలక, మొలక, పరక, అరక, గిలక, పలక, నలక, తారక, కలక, చిలుక, మరక, కానుక, తరక, కనుక, మర, ఎర, గీర, బీర, తార, చీర, ధీర, పార, చెర, బార, మూర, అర, పర, నార, తెర, కొర, తామర, ఇతర, జాతర, పాతర, మకర, వానర, పడమర, ఉత్తర, పెసర.